చిల్డ్రన్, ఈరోజు మనం జిఎఫ్ఎల్ఎల్లో సెవెంటీ ఫైవ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా మ్యాథ్స్కి సంబంధించి ఓ చిన్న ఆట ఆడుకుందాం. అదేంటంటే రంగు రంగులు పొడవు వెడల్పులు. రంగు రంగులు అంటే నేనేం చేస్తానంటే మీలో కొంతమందిని ఏదో ఒక కలరు, ఏదో ఒకటి ఒక క్వాలిటీ, ఒక క్వాలిటీ గురించి నేను చెప్తాను. ఆ క్వాలిటీ మీలో ఎవరికి ఉందో వాళ్ళు ఈ మధ్యలోకి రావాలి. ఓకేనా? వచ్చి కూర్చోవాలి. ఓకేనా? దగ్గరికి
మామూలుగా
రంగు రంగుల పొడవులు వెడల్పులు. ఓకే, మీలో ఎర్ర రిబ్బన్లు ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎర్ర రిబ్బన్లు, ఎర్ర రిబ్బన్లు, ఎర్ర రిబ్బన్లు అంటే రెడ్ కలర్ రిబ్బన్స్ ఎవ్వరు లేరు, సున్నా.
సున్నా.
నెక్స్ట్, మీలో ఎంతమంది పూలు పెట్టుకున్నారు? ఆ రోజు కూర్చోవాలి. పూలు ఉన్నవాళ్ళు ఎవరెవరు? నీకు పువ్వు ఏదమ్మా? పోతే ఎట్లా? ఉంటే రావాలి. ఎంతమంది అమ్మా పూలు పెట్టుకున్న వాళ్ళు? Two, one, two, two
కూర్చొని లేచి వస్తున్నారే.
పూలు రెండు. నెక్స్ట్, మీలో ఎంతమంది గ్రీన్ రిబ్బన్లు వేసుకున్నారు? Green ribbons one two three four five six seven eight eight.
అబ్బో, ఎనిమిది.
ఆకుపచ్చ రిబ్బన్లు, ఆకుపచ్చ eight. Go to places. Next, మీలో ఎంతమంది షూ వేసుకున్నారు? వేసుకున్న వాళ్ళే కూర్చోండి ఇక్కడ. ప్రజెంట్ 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 షూ ఉన్నోళ్ళు ఓన్లీ వన్. మిగిలిన వాళ్ళందరూ ఏం చేశారు? షూలు ఏం చేశారు? మీ క్లాస్లో విడిచిపెట్టి వచ్చారు. ఓకేనా? షూ, బూట్లు, బూట్లు వేసుకుంది ఒక్కళ్ళే. ఓకేనా? మీలో ఎంతమంది ధైర్యవంతులు ఉన్నారు? ధైర్యవంతులు చూద్దాం ఎంతమంది ధైర్యవంతులు. మీరందరికీ ధైర్యం ఉందా? ఉందా? కౌంట్ చేయమని ఎంతమంది ఉన్నారు?
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, twelve.
Twelve ఉన్నారు ధైర్యవంతులు.
అబ్బో.
Don't talk. ధైర్యవంతులు ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. ఎయిట్. మీలో ఎంతమంది బ్లాక్ రిబ్బన్స్ వేసుకున్నారు? Black ribbons
Four.
అమ్మాయి వేసుకోవాలి అసలు. ఎంతమంది అమ్మా అభినయశ్రీ?
Four.
Four. నలుపు రిబ్బన్లు, నలుపు రిబ్బన్లు ఫోర్. మీలో ఎంతమంది ఇన్షర్ట్ చేసుకున్నారు? ఇన్షర్ట్ అంటే పైన షర్టు లోపలికి వేసుకోవడం, వదిలేసిన వాళ్ళు కాదు, ఇన్షర్ట్ చేసుకున్నాడు. లెక్క పెట్టి మనసు ఎంతమంది ఉన్నారు?
Sir, అమ్మాయి అమ్మాయి.
నువ్వు ఇన్షర్ట్ చేసుకున్నావా?
చేసుకోలే సార్.
చేసుకోలే, వదిలేసావు. ఎంతమంది? Eight. In shirt.
Sir, seven sir. Seven sir. Sir, seven sir. Seven sir.
Okay, seven.
Seven మా పిల్ల ఇప్పుడే వేసుకుంది.
Sit down places, go down place.
ఎర్రగా ఉండాలి.
మీలో ఎంతమంది బెల్ట్ పెట్టుకొచ్చారు? బెల్ట్ బెల్ట్ పెట్టుకున్న వాళ్ళే. మీ అందరికి బెల్ట్లు ఉన్నాయా? ఆ మోహన్ లెక్క పెట్టి ఎంతమంది ఉన్నారు? థర్టీన్. Belt thirteen. ఇలా మనం ఇలా ఇలా మనం బాయ్ వినండి, ఇలా మనం ఎంత ఎన్ని క్వాలిటీస్ తీసుకుంటే అన్ని బోర్డు మీద నెంబర్ రాసుకోవచ్చు. దీని ద్వారా మనకి ఏంటంటే అంకెలు, సంఖ్యలు దీని ద్వారా మనకి వస్తాయన్నమాట, త్వరగా వస్తాయి. ఎంతమంది అనేది మనం కౌంట్ చేస్తాం కాబట్టి దాని ద్వారా మీరు నెంబర్స్ అనేవి త్వరగా గుర్తిస్తారు, త్వరగా వస్తాయి. Okay, thank you.